రెండవ ఆశీర్వాదము చెప్పుకొని ముందుకు పోదాం క్లుప్తంగా. రెండవ ఆశీర్వాదం ఏంటి? 25వ వచనములో నిన్ను కరుణించును గాక. ఇంగ్లీష్లో దీన్ని ఏమని అన్నానంటే నీకు కృప చూపును గాక. కరుణించటము, కృప చూపటము, కటాక్షించటము అన్ని పర్యాయ పదాలే. దేవుడు నీకు కృప చూపును గాక. రెండవ ఆశీర్వాదం ఏంది? అందరూ గట్టి చెప్పండి. దేవుడు నాకు కృప చూపును గాక, కరుణించును గాక, కటాక్షించును గాక. ఇప్పుడు నువ్వు దేవుని నీడలో ఉండంగానే సరికాదు, దేవుని నీడలో ఉన్న నీకు ఈ ఎవరి కృప కావాలంటే దేవుని కృప కావాలి, దేవుని కటాక్షము కావాలి. దేవుని కృప ఎందుకు కావాలి నీకు? దేవుని కృప నీకు ఎందుకు కావాలి? లోకంలో సాగుతుంది. ఎలికి తోలు తీసుకొచ్చి ఏడాది ఉతికినా దానికి రంగు మాత్రము కొంచెం అన్నా మారుతుందా? నువ్వు ఎందుకు ఉతుకుతున్నావు ఎలికి తోలుని? దాని రంగు మార్చాలని. ఏడాది కాలం ఉతికేవు, రంగు మారిద్దా? మారదు, మారదు. అలాగే మానవుని బుద్ధి మారిందా? మానవుని బుద్ధి మారిందా? పోనీ పొరపాటున అవ్వ చేసిందేమో అనుకుందాం, అవ్వలాగా నువ్వు నేను చేయట్లేదా? బుద్ధి ఏమైనా మారుతుందా మంది? దేవుని మందిరానికి వచ్చి దేవుని బిడ్డగా బాప్తిసం తీసుకొని దేవుని బిడ్డగా మారి బుద్ధి మార్చుకుంటున్నామా? మనం నిజంగా ఆయన కోరుకున్నంత పరిశుద్ధత మనం కలిగి ఉంటున్నామా? లేదు. దేవుని ఎదుట నువ్వు ఎప్పుడు నిలబడినా, దేవుని ఎదుట నువ్వు ఎప్పుడు నిలబడినా నువ్వు దోషివిగానే. నీ నీతి క్రియలు, నీ నీతి పనులు దేవుని దృష్టిలో ఎలా ఉంటాయి అంటే మురికి గుడ్డలాగా ఉండే. దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు కనపరుచుకోవడానికి వెళ్ళి నిలబడితే నువ్వు ఫెయిల్ అయిపోతావు. నిన్ను నువ్వు చూపించుకోవాలని దేవుని సన్నిధిలోకి వెళ్తే నువ్వు దోషి అవుతావు, నువ్వు దోషిగానే తేలుతావు. దేవుని సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలి అంటే, దేవుని సంరక్షణలో నువ్వు ఎలా ఉండాలంటే కృప కలిగి ఉండాలి. కృప లేకుండా నువ్వు దేవుని దగ్గర నిలబడ్డావా నువ్వు దోషివే, నువ్వు పాపివే. అదే కృపను కప్పుకొని వెళ్ళు, కృపను ధరించుకొని వెళ్ళు, కృపను వెంట పెట్టుకొని వెళ్ళు, కృపను పట్టుకొని వెళ్ళు. నీ ముంగట కృపామయుడు నిలబడతాడు. నీ దోషములు ఆయనకి ఎన్నడూ కనపడనే కనపడవు.
కృప అనే ఆశీర్వాదము లేకుండా దేవుని దగ్గర దీవించబడటం అసాధ్యం. దేవుడు కటాక్షము, దేవుని కరుణ లేకుండా దేవుడు దీవించడం అసాధ్యం. దేవుడు నిన్ను దీవించాలంటే ఆయన నిన్ను కరుణించాలి. ఆయన ఎవరిని కరుణించునో అని అనుకుంటాడో వారిని ఆయన కరుణిస్తాడంట. ఎవరికి కృప చూపించాలని ఆయన అనుకుంటాడో వారికి కృప చూపిస్తాడంట. ఒక్కసారి ఆయన కృప, ఒక్కసారి ఆయన కరుణ నీ జీవితంలోకి నువ్వు తెచ్చుకున్నావా, నీ పిల్ల పిల్ల తరముల వరకు ఆ కరుణ కృప వెంటాడుతూ వస్తాది. కృప వెంబడి కృప నిన్ను వెంటాడును, కృప వెంబడి కృప నీ పిల్ల పిల్ల తరములకు అనుగ్రహించబడును. ఆ కృపలో నీవు మాత్రమే దీవించబడటము కాదు, నీ పిల్ల పిల్ల తరములు దీవించబడతాయి. కృప అనే ఆశీర్వాదము సేవకుడు పలుకుచున్నాడు. మీకు కృప కలుగును గాక, మీకు కరుణ కలుగును గాక, దేవుడు నిన్ను కరుణించును గాక, నీకు కృప చూపును గాక అని సేవకుడు పలికినప్పుడు ఆ కృపను గట్టిగా పట్టుకోవాలి. ఆ కృప అనే వస్త్రాన్ని గట్టిగా పట్టుకోవాలి. మరియా యేసు ప్రభుని గర్భమును ధరించుకోవటానికి ముందే ఆమె ఏం పొందుకుంది? కృప పొందుకుంది. కృప పొందుకోకుండా గర్భములో యేసును ధరించుకోలేదు. యోగ్యత లేదు మరియకు. కృప యోగ్యతనిచ్చింది. కృప ఏమిచ్చింది? యోగ్యతనిచ్చింది. ఒక మాట చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథము 30వ అధ్యాయం 9వ మాటలో ప్రభు ఏమని మాట్లాడుతున్నాడు? ప్రభు ఎలా ఉన్నాడో తెలుసా మన ఎడల? చదువుతారా 9వ వచనము?
మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు
ఈ వాక్యం చదవమ్మా.
కనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల
మీరు ఆయన వైపు తిరిగిన ఎడల
ఆయన మీ యందు ప్రసన్నుడగును.
ఆయన మీ యందు ప్రసన్నుడగును.
ప్రసన్నుడగును.
యెహోవా ఎవరంట? యెహోవా ఎవరంట?
కరుణా కటాక్షములు గలవాడు.
కరుణా కటాక్షములు కలిగిన వాడంట. ఆయన కృప కలిగిన దేవుడు. ఆయన నిన్ను కరుణించు దేవుడంట. ఎప్పుడు కరుణిస్తాడంట? నువ్వు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ప్రసన్నుడు.
తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నుడగును.
ప్రసన్నుడు అంటే ఏంటంటే మీకు ముఖం తిప్పుకోడంట. మీరు ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను కరుణించంటే ఊహు అని మొహం తిప్పుకోడంట. తన ప్రసన్నతను, తన ముఖమును నీ వైపుకు నిన్ను కరుణించడానికి తిప్పుకుంటాడు. కొంతమంది సహాయం కావాలంటే మొహం తిప్పుకుంటారు, సహాయం చేయమంటే మొహం తిప్పుకుంటారు. ఇది మొహం తిప్పుకోడు యేసు ప్రభు. దేవుడు మొహం తిప్పుకోడు. ప్రసన్నత, మన ఎడల ప్రసన్నత చూపిస్తాడు, అంటే కరుణను చూపిస్తాడు, తన ఇష్టమును చూపిస్తాడంట. ఎప్పుడు? ఆయన వైపుకు నువ్వు తిరిగినప్పుడు. ఆయన కరుణించేవాడు. నీ ఎడల ఆయన తన ముఖము తిప్పుకొనకుండా తన ప్రసన్నతను నీకు చూపిస్తాడంట. ఎలా చూపిస్తాడో తెలుసా? నెహెమ్యా గ్రంథములో 9వ అధ్యాయంలో 31వ మాట, ఆయన నీ ఎడల తన ప్రసన్నతను ఎలా చూపించుకుంటాడో స్పష్టంగా చెప్తున్నాడు. 31 చదువుతారా? నెహెమ్యా 9:31.
అయితే నీవు మహోన్నతుడైన
అయితే నీవు మహోపకారము చేసేవాడవు, నీవు వారిని బొత్తిగా నాశనం చేసేవాడివి కావు, విడిచిపెట్టకుండా ఉన్నావు.
వారిని బొత్తిగా నాశనము విడిచిపెట్టకయుంటివి. నిజముగా నీవు కృపా కనికరములు కలగ దేవుడివై ఉన్నావు.
నిజముగా కృపా కనికరములు కలిగిన దేవుడు అయి ఉన్నావు.
దేవుడివై ఉన్నావు.
నీవు నిజముగా కృపా కనికరము కలిగిన దేవుడివేనయ్యా, ఎటువంటి సందేహం లేదయ్యా. నువ్వు కృప చూపించేవాడు, కరుణించేవాడు. ఎలా నువ్వు చూపిస్తున్నావు అంటే నీవు మహోపకారాలు చేసేవాడవు. మహా ఉపకారాలు, గొప్ప గొప్ప ఉపకారాలు, గొప్ప గొప్ప అద్భుతాలు మా ఎడల చేసే దేవుడవు. మమ్మల్ని నాశనమునకు మాత్రము అప్పగించవు. ఎందుకంటే ఆయన కాపాడే దేవుడు కదా. ఆయన నిన్ను నాశనమునకు ఎలా అప్పగిస్తాడు? నువ్వు నాశనం అవుతుంటే తన ప్రాణాన్ని పెట్టిన దేవుడు ఆయన నిన్ను నాశనమునకు అప్పగించకుండా నీకు ఉపకారము చేయుటకు ఆయన కృప కనికరములు కలిగిన దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు నీకేమిస్తున్నాడంటే తన కృపను ఆశీర్వాదముగా ఇస్తున్నాడు, తన కనికరమును ఆశీర్వాదముగా ఇస్తున్నాడు. నాకెందుకు లయ్య అంటావా? పొరపాటున నాకెందుకు లయ్యానంటే యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పాడు కదా. ఆయన ఒక విందును చేసి అందరికీ పిలిస్తే వాళ్ళలో పిలుపు లేని వాడు ఒకడు వచ్చాడు. వాడికి ఎలాగా అర్థమైంది ఆ యజమానికి అంటే, అందరికీ పిలుపు వస్త్రాలు ఉంటే వీడికి మాత్రము ఆ వస్త్రం లేదు. కొంతమందికి ఫంక్షన్కి పిలిచి అందరికి ఒకే బట్టలు ఇస్తారు, డ్రెస్ కోడ్ ఇస్తారు, ఇది వేసుకొని లోపలికి రావాలని. ముఖ్యంగా మీకు అర్థం కావాలంటే డిస్కోకు పోతే డిస్కోలో వాళ్ళు ఒక నల్లటి వస్త్రాలు ఇస్తారు, ఎందుకంటే అది చీకటి కాబట్టి. చీకటిలో మీరు సింధులు వేసుకోవడానికి మీ మొహాలు కూడా కనపడకుండా నల్లటి బట్టలు ఇస్తారు. వాడు వచ్చి లోపలికి వచ్చి వస్త్రాలు లేకుండా ఉంటే ఆ యజమానుడు వచ్చి అంటాడు, సహోదరుడా, ఏది నీ రక్షణ వస్త్రము, ఏది నీ కృపా వస్త్రము అంటే వాడి దగ్గర లేదు. కృపా వస్త్రము నీకు లేదు కాబట్టి నువ్వు ఇక్కడ ఉండకూడదయ్యా అని వాడిని ఏడని తీసుకుపోయాడు, చీకటి కొట్టులోకి పడేయమన్నాడు. కృప నీకు కావాలి, నా కృప నీకు చాలును అన్నాడు దేవుడు. నీ బలహీనతలో, నీ కష్టాలలో, నీ బాధలలో నా కృప నిన్ను కాపాడును, నా కృప నీకు ఔషధమవును, నా కృప నీకు బలమవును. ఆయన కృప మన జీవితాలలో ఆశీర్వాదముగా పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలి? ఆశీర్వాదం పెట్టు. మీకు ఒక్క మాట చెప్పి నేను మళ్ళీ ముందుకు పోతా, టైం లేదు కాబట్టి. దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయంలో మీరు తర్వాత చదువుకోండి, 22 నుంచి 25 వరకు మనకి ముగ్గురు యవనస్తులు కనపడతారు, షడ్రక్, మేషక్, అబేద్నెగో. ఒక గడియలో, ఒక సందర్భంలో వారు ఆ విగ్రహములకు మొక్కుకుపోతే, మొక్కనందున వారిని ఏం చేశారంటే అగ్నిగుండంలో పడవేయడానికి నుంచోబెట్టారు. అగ్నిగుండము 7 పెద్దది చేశారంట. అగ్నిగుండము ఎంత ఉన్న 1%ని 7% దాని అగ్నిని పెంచి వీళ్ళని ఏం చేశారంటే అగ్నిగుండంలోకి వేసేసారంట. ఆ అగ్నిగుండంలోనికి, జాగ్రత్తగా వినండి, ఆ అగ్నిగుండంలోనికి వేసిన మనుష్యులు ఆ వేడికి చచ్చారంట.
అర్థమవుతుందా? అగ్నిగుండంలోనికి, ఎందుకంటే అది ఏడింతలుగా పెంచాడు కదా, ఆ వేడి ఎక్కువ అయిపోయింది. ఆ అగ్నిగుండంలోనికి వెళ్ళిన, వేయటానికి వెళ్ళిన ఆ మనుషులేమో చచ్చిపోయారంట. అగ్నిగుండంలో పడిన ఈ ముగ్గురు రాజు ఎలా చూడగానే ఆశ్చర్యం వేసి వేశారంట. ఊరే మరి ఎంతమందిని వేసిందా? ముగ్గురిని అయ్యా. మరి ఎందుకు నాకు నాలుగోడు కనపడుతున్నాడు? అగ్నిగుండంలో ముగ్గురిని వేశారు. అగ్నిగుండంలో ముగ్గురు హల్లెలూయా కీర్తనలు పాడుకుంటూ తిరుగుతున్నారంట. ఎంతమంది తిరుగుతున్నారంట? ఇక్కడ నలుగురు తిరుగుతున్నారంట. ఈయన కళ్ళు ఒకసారి ఎట్ట నలుపుకొని చూసాడంట, నలుగురు కనపడుతున్నారంట. వాళ్ళ దగ్గరున్న వాళ్ళని అడిగితే వాళ్ళకి కూడా ఎంతమంది కనపడుతున్నారు? నలుగురు కనపడుతున్నారంట. కానీ వాళ్ళు ఏమన్నా ఆ అని కాలిపోతున్నారా? లేదు, ఆనందంతో గంతులు వేస్తున్నారు. మరి వేసిన వాళ్ళ పరిస్థితి ఏంది? పైనుండి అగ్నిగుండంలో వాళ్ళు కొంచెమన్నా దూకారా? బయట ఉన్నందువల్లే వాళ్ళు చచ్చిపోతే లోపల దూకినందువల్ల వాళ్ళ వెంట్రుక కూడా కాలేదంట. వాళ్ళ వెంట్రుక కూడా, వాళ్ళ వస్త్రము కూడా వాసన రాలేదంట. కారణం, నువ్వు అగ్నిగుండంలో పడిన కృపామయుడు నీకు తోడుగా ఉన్నాడు. కృప చూపించి అగ్నిని ఏం చేశాడు? నీకు కాలకుండా, నిన్ను అంటకుండా, నీకు హాని చేయకుండా దానిని కృపామయుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా ఆయన నీతోనే ఉంటాడు. హల్లెలూయా. నిన్ను కాపాడువాడుగా ఉంటాడు, నీకు కృప చూపేవాడుగా ఉంటాడు. వాళ్ళ ముగ్గురు బయటకు వచ్చి ఏమంటున్నారు తెలుసా? రాజా, నేను ముందే చెప్పాను నీకు, ఈ అగ్నిగుండం నుండి మా దేవుడు మమ్మలను రక్షించగలిగిన సమర్థుడు అని చెప్పా కదా నీకు ముందే. నీకు చెప్పినా నువ్వు విన్నావా? చూసావా, మా దేవుడు ఈ అగ్నిగుండంలోకి దిగి వచ్చి మా ఎంట్రుక కూడా కాలకుండా చేశాడు. అది మా దేవుని గొప్పతనం. అప్పుడు ఆ రాజుకు బుద్ధి వచ్చి దండోరేశారంట, వీళ్ళు పూజించే దేవుడు తప్ప ఇంకొక దేవుడు లేడురా బాబు అని. నిన్ను ఎందుకు నీ ఎడల కృప చూపిస్తున్నా అంటే తన మహిమను కనపరుచుకోవటానికి. నేనే నిజ దేవుడిను, నేనే నిజ రక్షకుడను అని తన్ను తాను కనపరుచుకోవటానికి నీ జీవితంలో కృపామయుడుగా ఉన్నాడు. కృప చూపుచు నీ జీవితాన్ని దీవించాలి. ఈ కృపలో నువ్వు ఉన్నప్పుడు, ఏ కృపలో? ఈ కృపలోనే నువ్వు ఉన్నప్పుడు దైవజనుడు నోట పలికే మాట నిన్ను దీవిస్తాడు. ఈ కృపలో నువ్వు లేకుండా ఉంటే నీకు దీవెన కలగదు. నువ్వు కాపుదలలో ఉండాలి, నువ్వు కృపలో ఉండాలి. ఈ రెండు ఆశీర్వాదాలు పట్టుకో.